Praise the Lord. Good morning. అందరూ బాగున్నారు కదా? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక మాట మనం చదువుకుంటాం. దేవుని వాగ్దానంగా కీర్తనలు నూట ఐదు నలభై ఒకటవ చరణాన్ని మనం చూస్తే, బండను చీల్చగా నీళ్లు ఉబికి వచ్చెను, ఎడారులలో అవి ఏరులై పారెను. దేవుడు ఇశ్రాయేలీలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వారు ఐగుప్తు అనేటువంటి చెరలోనికి వెళ్ళిపోయారు. ఐగుప్తు చెరలో వారు దాస్యపు శృంఖలాల క్రింద వారు ఉన్నప్పుడు దేవునికి వారు మొర్రపెట్టారు. దేవునికి మొర్రపెట్టగా దేవుడు వారి మొరను విని వారిని బయటికి తీసుకొచ్చాడు. మోషే నాయకత్వంలో వారిని బయటికి రప్పించినటువంటి విధానం మనం దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. వారిని బయటికి తీసుకొచ్చిన తర్వాత దేవుని గైడెన్స్ని తీసుకుంటూ ముందుకు సాగుతున్నటువంటి తరుణంలో ఒక ప్రాంతంలోనికి రాగానే వారికి దాహం వేస్తుంది. ఎండ తీవ్రతను బట్టి ఆ ప్రాంతం అంతా కూడా ఎడారి ప్రాంతం కనుక వారికి దాహము కనుగొన్నప్పుడు మమ్మల్ని ఎడారిలో చంపడానికి తీసుకొచ్చావా అని మోషే మీద సణుగుతున్నారు. మోషే మీద సణుగుతున్నప్పుడు దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు, నీవు ఆ బండతో మాట్లాడుము అని చెప్పినప్పుడు మోషే ఆ బండను కొట్టగా ఆ బండలో నుంచి నీళ్లు ఉబికెను. దేవుని నామన స్తోత్రం కలుగును. ఎడారిలో ఏమీ లేనటువంటి ప్రాంతంలో నుంచి కూడా మన ప్రభువు నీటి ఊటలను రప్పించగలిగినటువంటి వాడు. దేవుని నామన స్తోత్రం కలుగును. హాగరు తన బిడ్డను తీసుకుని వెళుతుంది. వెళుతున్నప్పుడు ఏమీ దిక్కుతోచిన పరిస్థితి. బిడ్డ ఏడుస్తున్నప్పుడు బిడ్డ ఏడుస్తున్నాడు. ఆ చిన్న బిడ్డ యొక్క ఏడుపును గోలను నేను చూడలేననుకుని చెప్పి వాడిని అక్కడ పడవేసి ఆ యొక్క ఇంటి వెత్త దూరం వెళ్ళి చూస్తూ ఉంది. దీని బాధ ఎలా నేను చూడను. వెంటనే దేవుని దూత ప్రత్యక్షమై ఆ ఎడారిలో ఒక నీటి బుగ్గను ఇచ్చాడు. దేవుని నామ స్తోత్రం. మనం ఆరాధించేటువంటి దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు. మనం ఆరాధించే దేవుడు గొప్ప ఔన్నత్యము కలిగినటువంటి దేవుడు కనుక ఆయన ఎడారిలో నీటి బుగ్గలను రప్పించగలిగినటువంటి వాడు. ఇశ్రాయేలీయులు వెళుతున్నప్పుడు వారి యొక్క ప్రయాణ యాత్రలో వారు కనానుకు బయలుదేరి వెళుతున్నటువంటి ఆ తరుణములో బండను చీల్చి నీళ్లు దేవుడు దయచేశాడు. వారి దప్పికను తీర్చాడు. ఆ బండలో నుంచి జీవజలధారలు.
చక్కని వారి దాహమంతా తీర్చబడింది. వారు దేవుని యొక్క స్తుతించారు ప్రభువా నువ్వు చేసిన కార్యాన్ని బట్టి. ఆ ఎడారిలో బండలో నుంచి వచ్చినటువంటి నీరు ఏరులై పారిందట. చూడండి ఎంత అద్భుతమైన ఎడారిలో నీటిని రప్పించగలిగినటువంటి వాడు, ఎడారిలో ఏరులుగా నీటిని పారజేయగలిగినటువంటి ఔన్నత్యము కలిగినటువంటి దేవుడు మన దేవుడు. అట్టి దేవుని నువ్వు ఆరాధించగలుగుతున్నావా? అట్టి దేవుని స్తుతించగలుగుతున్నావా? చిన్న సమస్య వచ్చినప్పుడు, చిన్న ఇబ్బంది వచ్చినప్పుడు, కుటుంబంలో కలిగేటువంటి ఇక్కట్లకు, కుటుంబంలో కలిగేటువంటి కొన్ని శోధనలను చూచి దేవుని దూరమైపోతున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నావేమో, దేవుని సన్నిధికి రాలేనటువంటి స్థితిలో నీవు ఉన్నావేమో. ప్రియ సహోదరి, ఈ యొక్క సమయంలో దేవునికి నిన్ను నువ్వు సమర్పించుకో. ప్రభువు శక్తి కలిగినటువంటి వాడు, ఆయన నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయగలిగినటువంటి దేవుడు. కనుక ఆయనకి మన హృదయాలు అప్పగించుకున్నప్పుడు దేవుడు ఉన్నతమైన కార్యాలు మన జీవితంలో చేస్తాడు. తలలో వంచి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన దేవాన్ని గణనామానికి స్తుతులు చెల్లిస్తున్న ప్రభువా, నాయన బండ నుండి నీళ్లు రప్పించగలిగినటువంటి దేవుడు, నాయన ఎడారిలో నాయన మరి నీటి ఊటలను ప్రవహింపచేసినటువంటి గొప్ప దేవుడు, నాయన మహాత్యము కలిగినటువంటి ప్రభావము కలిగినటువంటి దేవుడిని మేము కలిగి ఉన్నాం ప్రభువా. మా సమస్యల నుంచి మమ్మల్ని విడిపించగలిగినటువంటి గొప్ప దేవుడుగా నీవు ఉన్నావు. మా సమస్యలను నీ చేతులకు అప్పగిస్తున్నాం. విడిపించి నీ కార్యాలు జరిగించి నడిపించమని, నీ కృపతో మమ్మల్ని బలపరచమని, సమస్త మహిమ మీరే పొందుకొనమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.